ఇప్పుడు ఏం చేస్తున్నా? అటుకులు పోపెత్తున్నా, పేపర్ అటుకులా.
అవి దీపం.
ఏవి ఆనియన్స్ కడి. నేను ఇవి ఎందుకు కడి ఎత్తున్నావు అనుకుంటున్నా నేను. సాట్ సాటి పల్లీలు అందులోనే ఉంటాయి సంచిన. సాటి ఇవి కొన్ని ఉన్నాయి. అలా వచ్చేసరికి ఒడగానే ఓడగొడుతూనే ఓడగొడుతున్నాను. పేపర్ అటుకులలో ఇవి చూడకుండా ఎత్తనైతే ఈ పట్ట అంతా పిండే వస్తుంది. ఇక పిండి చూడుర్రి. ఉన్న కిలకు పావు కిలో కంటే ఎక్కువ వెళ్ళింది కదా పిండి. గిది ఈ అటుకులు ఇగో గిట్లా. ఈ అటుకుల కంటే పిండే బరువు ఉంటాయి కాబట్టి పిండే ఎక్కువ వస్తుంది. పొవ్వేసి అయిందా? బాగా వేయకు, నువ్వు బాగా ఎత్తున్నావు సాల్ట్. గిట్ట లైట్ అయిపోయినా, ఇట్లా లైట్ అయ్యి చీకటి పోతే లైట్ అయ్యి.
చీకటి ఉంటే ఏమైతే చీకటి.
ఏది? ఇవి నీకే అవుతుంది. వాళ్ళకు ఇస్తామంటాను. ఇవన్నీ కలిసినట్టు అనిపించలే?
అంతే.
అంతేనా? మళ్ళీ అది తిట్టినా.
పోసుకొని ఫిల్లింగ్ చేసుకొని.
అటుకులు అయితే సూపర్ టేస్ట్ ఉన్నాయి. అది నేను సగం, రామ్ సగం, ఇద్దరం అయితే పోసినాం. ఇక మొత్తానికి అయితే తినేస్తున్నాం ఇద్దరం కలిసి. ఇక పిల్లలు వచ్చే టైం కూడా అయింది, వాళ్ళ కోసం అయితే ఇక. ఇది సత్పిండి, బాలామృతం సత్పిండి అంటారు కదా, సత్పిండి. ఈవినింగ్ టైం కదా, వాళ్ళైతే ఆ రోజు అన్నం అయితే తినట్లేదు, అందుకోసం అయితే దోశ అయితే వేస్తున్నా. ఇందాక అటుకులు చేసిన కదా, అటుకులు అయితే ఇంకా కొన్ని ఉన్నాయి వాళ్ళిద్దరికి.
దోశ అయితే కంప్లీట్ అయింది. దోశ అయితే వేస్తున్నా. ఎందుకు అని అంటే వాళ్ళు అసలు ఈవినింగ్ ఎందుకు ఈ మధ్యలో అసలు ఫుడ్ అనేది తీసుకోవట్లేదు, అన్నం అని అసలు తింటనే లేరు. అందుకోసం అని అయితే రెడీ చేస్తున్నా. నా ఫేస్ అయితే అక్కడ వేడి దగ్గర ఉన్నా కదా, మొత్తం ఆయిల్ ఆయిల్ అయింది. మళ్ళీ ఇంకోటి తలకు ఆయిల్ పెట్టినా, అందుకే ఫేస్ అయితే మొత్తం ఆయిల్ వచ్చేసింది. ఇవైతే కొంచెం స్వీట్ ఉంటాయి కదా, అట్లా అలా కొంచెం ఇష్టం అన్నట్టు, ఇట్లయినా తింటారేమో అని చేస్తున్నా. అసలు ఎందుకు ఈ మధ్యలో ఫుడ్ అనేది తీసుకోవట్లేదు. ఈవినింగ్ పిల్లలు వచ్చే టైం అయితే అయింది, ఇక వాళ్ళు వస్తారు. ఇక ఆయిల్ అయితే ఫేస్ అయితే మరీ టూ మచ్ అవుతుంది కదా. ఆయిల్ పెడితే కూడా ఇంకా జిడ్డు జిడ్డులే కనబడుతుంది ఫేస్ అంతా. వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నా, ఇప్పటివరకు రావాలి, ఇంకానైతే ఇంకా రాలేదు వీళ్ళు. ఇట్లా తీస్తే అసలు చీకట్లాగా వస్తుంది కదా. అయితే లైటింగ్ టార్చ్ లైట్ ఆన్ అవుతుంది కాబట్టి మంచిగా ఉంది, కానీ అట్లా కాలేదు. ఇక ఇంకొకటి అయింది, ఇది ఇంకొకటి 2. ఏం లేదండి, దోశల పిండి ఏంటంటే ఇంకొంచెం చక్కెర యాడ్ చేయాలి, కొంచెం లైట్గా సాల్ట్ వేయాలి. చాలా రోజుల తర్వాత వేస్తున్నా. సత్పిండి నార్మల్గా తింటున్నారు కానీ ఇట్లా తింటారు ఏం చేస్తారో చూడాలి. అంతకుముందు బాగా వేసేదాన్ని తినేటోళ్ళు, కానీ ఈ మధ్యలో వేస్ట్ అయితే లేదు. చు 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 ఇది మొత్తం ఏంటో చెప్తలే లే చు ఏ ఎటు పోతువి లే చు చు లే. నేను భయమే లేదు, ఎట్లా చెప్తుంది లే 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 చు. ఆ కళ్ళు ఎట్లా మెరుస్తున్నాయి దాన్ని. లే చు లే. పిల్లిలు బాగా అవుతున్నాయి, పాలకత్తున్నాయి ఎన్ని పిల్లి, ఇదోటి అదోటి అదోటి. నడే లే లేరే. ఎవరు తేజ దీప? తేజ పొద్దున పోయిండి, మళ్ళీ ఎందుకు వచ్చింది? మోషన్సా? ఏ కాదు, మోషన్సా? పొద్దున పోయినా.
ఎవరికి? తేజుకా? దీపుదా, నీకు హోంవర్క్ లేదా? రెండే ఉన్నాయా? అంటే పెట్టించిన రెండా? కాపీ రైట్స్ ఏం లేవా?
కొన్ని సూకరణ రాసేస్తున్నా, కాపీ రైటింగ్ నోట్స్ అవి రెండు ఉన్నాయి అని రాసుకునేటప్పుడు అప్పుడే వెళ్ళిందిగా రాసుకున్నాను. అటు
ఇంటికి వచ్చే టైం అయిందా? ఆ పిల్లలు ఇంటి చుట్టూ తిరిగి ఏమన్నా పాలదానికి పాలకత్తున్నాయి, గట్టి కొట్టాలి వీటిని. దా షూలు గిట్ల ఇప్పుకో, షూలు ఇప్పుకో.
నువ్వు
అవి ఎవరు ఇప్పులేదు, ఎవరు వాళ్ళే ఇప్పుకోవాలి. గవేముంది, ఆ బెల్ట్లు తీసిందంటే అయిపోయాయి. తీ, ఇంట్లో పెట్టుకో. ఇంట్లో ఇలా పెడితే అందులో పాములు వస్తాయి. పా తీసుకోవా. పిచ్చా నీకు? ఒక్కడి చెప్తేనా? చెప్తే నీకు కదా, ఇంకెవరికైనా చెప్తున్నానా? హోంవర్క్ వేసుకో.
మమ్మీ
ఏంది
ఏమో వాసన వస్తుంది.
ఇక మీకోసమే దోశలు చెప్తాను. ఓ ఇవేమీ కావాలి? ఒకటి ఇయ్యనా?
మమ్మీ పిల్లు
దా చేతులు ఇట్లా అడకచ్చుకో.
కట్ అన్నీ చేసిన, అన్నీ ఎన్ని చేసినాం.
రెండు,
మంచిదండి.
ఒక రెండు కొంచెం మాడినట్టు అయితే నేనే తినేసిన.
వాడతాను.
ఎత్తావా నువ్వు?
పెట్టుకున్నాను.
ఇప్పుడు కొంచెం మళ్ళీ చక్కెర యాడ్ చేసిన, చక్కెర వేసిన. స్వీట్ లేవా?
స్వీట్ అని చేసిన.
వేస్తేనే తింటారు, అటు ఎట్లా తింటారు? కడతారు. ఆహా,
ప్లేట్లు.
ఇస్తానా దీపుకోటి
ఇంకోటి
ప్లేట్లో పెట్టిస్తావా?
చిన్న అది కాదు, ఇంకా
ప్లేట్ ఏమంటున్నా ప్లేట్.
అది కాదు, అది కాదు, ఇంకో దానికంటే చిన్నది.
ఇంకోటి ఏంటిది? దానికంటే చిన్న లేదు, అది వేసుకో. ఇంకేంది,
ఇక దీనికంటే చిన్నది ఇక.
బాగా
దానికంటే చిన్నది అనేది ప్లేట్ కావచ్చు అనేది.
లేదంటే
ఇదే ఫ్రీగా ఉంటుంది.
చేతులు కడుక్కున్నావా? కడుక్కున్నావా? మరి కడుక్కోపోతే ఎట్లా? వ్యాన్ అది ఇది ముట్టుకుంటావు కదా, చేతులు ఇట్లా కడుక్కోవాలి. నాన్నగారు గుడ్ బాయ్, చేతులు కడుక్కో అనగానే. అయ్యో అయిపోయిందా? ఏం కడుగుడు ఏమనేది అయితే మంచిగా రాసి కడుక్కోవాలి సబ్బెట్టి.